కథలోకి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోతాం సార్.
హలో,
నేనండి కార్తిక్ని. నిన్న మీ నెంబర్ ఇచ్చారు కదా.
ఆ చెప్పు.
ఈరోజు ఏమైనా ఫ్రీ ఉన్నారా?
లొకేషన్ షేర్ చేస్తా.
మీ ఇల్లు నాకు తెలుసండి.
సరే అయితే రా.
నీకేమైనా పిచ్చా? అసలు లైఫ్ అంటే ఎంత వాల్యుబులో తెలుసా నీకు? అలా నైఫ్తో కోసేసుకుంటావా? అయినా నీకు ప్రాబ్లం వస్తే మీ అమ్మతో చెప్పుకోవాలి కదా.
నన్ను కొట్టింది మా అమ్మే.
ఈరోజు మంది చపాతి, మరి మీదేంటి? ఒక విషయం చెప్పనా, ఎలాంటి పిండి అయినా సరే మనం ఇట్టే పిసికేస్తాం. అది మన స్టామినా. ఏ మాటకమ్మాట చెప్పుకోవాలి, నీ స్టామినాతో పోలిస్తే మరి నా స్టామినా. నన్ను మిస్ అయినందుకు నువ్వేం బాధపడకలే. చెప్పరా కార్తీక్.
అరే రెడీగా ఉండరా, వస్తున్నాను, ప్రియ దగ్గరికి వెళ్దాం.
అరే కార్తీక్, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో. అమ్మాయి ఎందుకు కొంచెం తేడా కనిపిస్తుందిరా, కొంచెం ఆలోచించు. అవును, నేను చెప్తే నువ్వు వింటావు నాకు తెలుసు. హలో హలో, ఎట్టి బారదబ్బాడు, కొత్త కదా, ఇలానే ఉంటుంది.
చెప్పండి.
బేసికలీ తిను చాలా మంచిది సార్. కానీ అసలు ఏమైందంటే 1 వీక్ బ్యాక్
ప్రాబ్లం ఎవరిది?
ప్రాబ్లం తినదే సార్. కానీ
తనని చెప్పనివ్వండి.
అంటే పాపం బాధలో ఉంది కదా సార్. తిను మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లే సార్.
Shut up! Ravi,
Sir madam వచ్చేయండి మేడం, వచ్చేయండి.
ఏమైంది?
అమ్మ కొట్టింది, చాలా ఏడుపొచ్చింది, తర్వాత కోపం కూడా వచ్చింది.
కోపం వచ్చిందా? అంటే ఆల్మోస్ట్ నీకు రివెంజ్ తీర్చుకోవాలనిపించింది అనమాట. నాకు ఒకటి చెప్పు, మరి రివెంజ్ అంటే చచ్చిపోవడమా, లేదా నిన్ను ఏడిపించిన మీ అమ్మని తిరిగి ఏడిపించడమా?
ఏం మాట్లాడుతున్నాడు తిను అసలు?
అమ్మ నేడిపించడం.
మరి ఏడిపించు.
ఇదేం కౌన్సిలింగ్ రా బాబు.
నువ్వు ఒకేసారి పోతే నీకోసం 4 రోజులు ఏడు చూరుకుంటారు. అదే నువ్వు ఉంటే నీకు నచ్చిన రోజులు ఏడిపించవచ్చు. మనం ఒకళ్ళని కంట్రోల్ చేసే రేంజ్లో ఉండాలి, కానీ మనల్ని ఇంకొకరు కంట్రోల్ చేసేంత వీక్ అవ్వకూడదు. ఇదే నీకు రివెంజ్ తీర్చుకోవడానికి మంచి టైం. నువ్వు బాధలో ఉన్నావు, మీ వాళ్ళు భయంతో ఉన్నారు. వెళ్ళు, ఇంట్లో వాళ్ళు నాకు ఆట ఆడుకో. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు నువ్వేం చెప్తే అది వింటారు. వెళ్ళు.
ఇదేం కౌన్సిలింగ్ అండి? చిన్న పిల్ల తను, ఇంట్లో వాళ్ళని టార్చర్ పెట్టమని చెప్తున్నారేంటి? అసలు మీరేం డాక్టర్?